మేము షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళం కదా, అప్పుడే చెర్రీ గారు జాయిన్ అయ్యారు మైత్రిలో. ఆయన ఏదో చిన్న ఫిల్మ్స్ కోసం చూస్తున్నారు అంటే రితేష్ మేము చేసిన షార్ట్ ఫిల్మ్ వీడియోస్ కొన్ని ఆ అబ్బాయికి ఇచ్చి పంపించాం. చూస్తే చెర్రీ గారు ఫుల్ ఇంప్రెస్ అయ్యారనమాట. ఏంటి చాలా బాగా చేశారు, ఈ విఎఫ్ఎక్స్లన్నీ ఎలా చేశారు వీళ్ళు చిన్న ఇంట్లో కూర్చుని చిన్న పెంట్ హౌస్లో అని చెప్పి ఆయన ఎగ్జైట్ అయ్యారనమాట. అప్పుడు ఆ, పిలవండి వీళ్ళని అంటే ఫస్ట్ థామస్ చెప్పాడు. థామస్ హై బడ్జెట్ చెప్పేశాడు అనమాట, ఒక హైస్ట్ ఫిలిం అది ఇది అని. రితేష్ నాకు లేదు కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, వన్ వన్ పాయింట్ ఫైవ్లో ఆ టైంలో, లైక్ టూ థౌజండ్ సిక్స్టీన్ అనుకుంటా. అప్పటికి టీవీ టీవీ అయిపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్ యా వాళ్ళకి నరేషన్ ఇచ్చాం. రితేష్ స్టోరీ నచ్చింది. They started, ఇంకా జర్నీ స్టార్ట్ అవుతూ ఉంది. బట్ ఏంటి మూవీ ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి చిన్న ఫస్ట్ హీరోకి నాది ఇచ్చారనమాట దాంట్లో స- అది సింహ రోల్కి మైత్రికి. బట్ వాళ్ళు లేదు చూద్దాం ఇంకా అంటే కొత్త వాళ్ళం కదా, నేను ఎవరో కూడా తెలియదు, నా యాక్టింగ్ కూడా ఎలా ఉంటుందో తెలియదు కదా వాళ్ళకి. సో చూద్దాం ఇంకా చూద్దాం అంటే ఫస్ట్ వేరే వేరే హీరోస్కి వెళ్ళింది, నరేషన్ ఇస్తా ఉన్నాడు. అది ఫైనల్లీ సింహాకి వచ్చింది అనమాట. అప్పటికి one one and half year అయిపోయింది, టూ థౌజండ్ సెవెంటీన్కి వచ్చాం. దాని తర్వాత రితే- రితేష్ వచ్చి ఇంక నేను ఏడీగా చేస్తాలే అని అన్నాను. నేను రితేష్.